నేడు కార్తీక పౌర్ణమి కావడంతో వికారాబాద్ జిల్లా అనంతగిరి కొండల్లో వెలిసిన అనంత పద్మనాభ స్వామి జాతర నేటి నుండి సాయంత్రం ఆరు గంటలకు అనంత పద్మనాభ స్వామి వారి కళ్యాణం, రాత్రికి రథోత్సవం ఉంటుంది. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. దీనికి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నాము అని వికారాబాద్ డీఎస్పీ ఎన్ శ్రీనివాస్ రెడ్డి తెలిపారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అనంత పద్మనాభ స్వామి దేవాలయంలో భక్తులకు ఎలాంటి ఏ, అసౌకర్యాలు కలగకుండా వికారాబాద్ పోలీస్ తరఫున భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రము రథోత్సవము, కళ్యాణాన్ని కూడా మా పోలీసు వారంతా కూడా సరిపడా బందోబస్తు అరేంజ్ చేసుకొని భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆ, బందోబస్తు నిర్వహించడం జరుగుతుంది. దీనికి భక్తులందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.